Hi, praise the Lord. బాగున్నారండి? ఈరోజు మనం వాక్యాన్ని ధ్యానించుకుంటా ఉన్నాము. ఏంటి అంటే, ఒక స్త్రీకి ఉండవలసిన లక్షణాలు ఏంటి అనే విషయాన్ని ఈరోజు మనం ధ్యానించుకుంటా ఉన్నాం. చూడండి, ఏంటి అంటే దైవభక్తి గల స్త్రీలైనా ఏ స్త్రీ అయినా సరే ఆ కుటుంబం అది ఎలాగ ఆశీర్వదింపబడుతుంది అనేది చూడండి. ఒక మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. సామెతలు నేనేంటంటే అండి, ఏదైనా నా ఎక్స్పీరియన్స్ నుంచే కదా. నేను చాలా కష్టపడుతున్నాను. ఇది నిన్ననే కాదు, ఈ మధ్య మట్టి పని పని చేస్తున్నాం. ఎందుకంటే మనం నర్సరీ లాగా పెట్టాం కదా. సో నాయనా, ఏమి కష్టపడలేని వాళ్ళు అందరూ ఏసీ రూముల్లో, కారులో, ఏమి కష్టపడలేని వాళ్ళు అలాగున్నారు. ఇంత కష్టపడినా ఏంటి నాయనా అంటే ఏదో మరి నేను అలా ఫీల్ అవుతున్నప్పుడు, నా పని అంతా అయిపోయాక నేను వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుడు ఈ వాక్యం ఎంతో నాతో మాట్లాడినారు. ఏంటంటే చూడండి, పని చేయకుండా ఆమె భోజనం చేయదు. చూసారా, పని చేయకుండా ఆమె భోజనం చేయదు. స్త్రీలకు ఉండే లక్షణాలు చూసారా? ఇవన్నీ ముప్పై ఒకటో అధ్యాయం అంతా అవే. బట్ ఈ మధ్య నాకు ఫుడ్ తినడానికి కూడా టైం ఉండట్లేదు నిజంగా. ఆ బట్టి మట్టిలో ఒకసారి కూర్చున్న తర్వాత ఆ ఫుడ్ ఎప్పుడు తింటాం తెలియదు. అంటే పని చేయకుండా ఆమె భోజనం చేయదు. ఇంట్లో పని, గార్డెనింగ్ పని, ఇవన్నీ కూడా. సో ఏంటంటే అండి, మన బిడ్డలకైనా మనకైనా ఎస్పెషల్ ఆడబిడ్డలకి, మగపిల్లలు నేర్చుకోవడం మంచిదే ఈ దినాలను బట్టి, ప్రస్తుత పరిస్థితులను బట్టి ఆడపిల్లలకి పనులు నేర్పించాలి. ఆ బిడ్డకి చిన్నప్పుడు నుంచి దాని వంట అలవాటయింది. వాళ్ళ మామ దగ్గర నుంచి ఆ టేస్టీ ఫుడ్ అలవాటు అయిపోయింది దానికి. ఎంత బాగా టేస్టీగా చేస్తుంది. తను ఏ జాబ్కి వెళ్ళినా ప్రతి ఇంటర్వ్యూలో కూడా తను సెలెక్ట్ అయిపోతుంది. ఈ మధ్య కొన్ని పరిస్థితులను బట్టి ఆమె ఎలాగైనా జాబ్ చేయాలన్నా మళ్ళీ మ్యారేజ్ తర్వాత జాబ్ ఆపేసింది. వద్దనేసాడు తను, వాళ్ళ హస్బెండ్ వద్దనేసాడు అని మానేసింది. కాకపోతే మరలా మరి ఎందుకు అనుకుందో, మరి ఆ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏంటో మనకు తెలియదు. కానీ మళ్ళా నేను జాబ్ చెయ్యాలి అని ఆమె అనుకున్నది. అనుకొని ఏ జాబ్కి వెళ్తే దానికి సెలెక్ట్ అయింది ఆ అమ్మాయి. నేను ఇది సాక్ష్యంగా చెప్తున్నానండి. దేవుడు ఎట్లాగా బిడ్డల్ని ఆశీర్వదిస్తారంటే, నువ్వు జ్ఞానం గల స్త్రీగా, నువ్వు గుణవతి అయిన బిడ్డగా, నువ్వు గుణవతి అయిన స్త్రీగా ఉన్నప్పుడు మన బిడ్డలు ఆటోమేటిక్గా ఆశీర్వదింపబడతారు. మీకు అర్థమైందా? మనమేంటంటే చూసారా, ఇవన్నీ బలమును ఘనత ఆమెకు వస్త్రములు, ఆమె రాబో కాలం విషయమే నిర్భయముగా ఉండెను. జ్ఞానము కలిగి తన నోరు తెరుచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. ఆమె తన ఇంటి వారి నడతలను బాగా కనిపెట్టును, పని చేయకుండా ఆమె భోజనం చేయదు. ఆమె కుమారులైతే ఆమె ధన్యురాలందరూ. చాలామంది కుమార్తెలు పతివ్రత ధర్మం అనుసరించి ఉన్నారు, కానీ వారందరినీ మించిన దానని ఆమె పెనిమిటి ఆమెను పొగుడును. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థము. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. చేసిన పనిని బట్టి అట్టి వానికి ప్రతిఫలమే దగును. గౌనుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును. నువ్వు ఇంకో ఇంకో విషయంలో ఉంటే నువ్వు పో పాతాళ మందు పని అయినా ఉపాయమైనా తెలివైనా జ్ఞానమైనా లేదు. నీ చేతికి వచ్చిన పని నీ శక్తి లోపం లేకుండా నువ్వు చేయు. ఎప్పుడూ దేవుడు మాట్లాడినమాట. భూమి విషయంలో పని చేసేవారు నష్టపోయేదేం లేదు, అవునా? సో ఈ విధంగా కొన్ని నిజంగా అవి వాస్తవమని నాకు అనిపిస్తా ఉన్నాయి. నీకు ఏ పనైనా పని చేయకుండా భోజనం చేయొద్దు అంటే అర్థం ఏంటంటే ఖచ్చితంగా ఈరోజు నీకు ప్లానింగ్ ఉండాలి. ఇప్పుడు చిన్ని విషయము, ఎన్ని జాబ్స్కి తా వాళ్ళ హస్బెండ్ ప్రతి జాబ్కి కూడా అబ్జెక్ట్ చేసేసాడు. తను అనుకుంది ఏంటంటే తనకు కావాల్సిన వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలి, మార్నింగ్ షిఫ్ట్ కావాలి, లైఫ్ లాంగ్ డ్యూటీ కింద రావాలంటే అమెజాన్లో టీఎల్ త్రీయో ఏదో సంథింగ్, ఆ జాబ్ గురించి నాకు తెలియదు కానీ కరెక్ట్గా అనుకున్న క్వాలిఫికేషన్ అన్నీ ఉండేది ఒక జాబ్ తనకి వచ్చింది. ఏ జాబ్కి వెళ్తే ఆ జాబు అంటే ఇక్కడ మనం పెంచే పద్ధతిలో కూడా ఉంటాయండి. వాళ్ళని ఏదో కొట్టేసి కసిరేసి తిట్టేసి చంపేసి ఎలా కాదు, కానీ కృపగల ఉపదేశాన్ని మనం బోధించే వాళ్ళగా ఉండాలి. నోరు తెరిచి మన బిడ్డలకి మనం కృపగల ఉపదేశం తల్లిగా మన బాధ్యత అది. మీకు అర్థమైందండి? నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ తండ్రి లేడు అన్న ఒక ఫీలింగ్ ఆ బిడ్డకు ఉన్నప్పటికీ కూడా తల్లిదండ్రులు ఉన్న బిడ్డలందరికంటే కూడా చాలా ఆధిక్యతలో నా బిడ్డ ఉందని నేను చెప్తాను. అది దేవుని కృప అండి. మన ప్రార్థనలో ఊరికినే పోవు. చిన్నప్పటి నుంచి ఆ బిడ్డ విషయంలో అఫ్కోర్స్ దైవ ప్రణాళికలు వేరేగా ఉన్నాయిలేండి. గర్భంలో ఉన్నప్పుడే దేవుని కొరకు ప్రతిష్ఠించాను. కాకపోతే వాళ్ళంతటా వాళ్ళు సబ్మిట్ చేసుకోవాలి కదా, అంతవరకు వెయిట్ చేయాలి అంతే. ఎవరంతట వాళ్ళకే రావాలి రిపెంటెన్స్, బలవంతంగా చెప్పడానికి ఏది లేదు కదా. వాళ్ళకి వయసు వచ్చిన తర్వాత వాళ్ళు తెలుసుకుంటారు. దేవుడు ఏ క్షణానికి వారి పరిపూర్ణతలోకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా దైవ కార్యాలు జరుగుతాయి. అవి కాదు కానీ యథార్థవంతుల వంశం వారు దీవింపబడతారు. నిజంగా ఆ బిడ్డ మంచిగా ఏ జాబ్కి వెళ్తే ఆ జాబ్ బాగానే చేస్తూ ఉండేది.
ఈ విధంగా ఏంటంటే మన బిడ్డలు ప్రయోజనకరులుగా తీర్చిదిద్దబడాలి. వాళ్ళు పెట్టిన అడుగెల్లా నేతిలో పడాలి. వాళ్ళు చేసిన ప్రయత్నాలన్నీ సఫలపరచబడాలి. ఆశీర్వాదకరమైన బిడ్డలుగా ఉండాలి. నేను ముందే చెప్పాను, ఆ బిడ్డను చదివించడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవండి యాక్చువల్గా. అందుకనే డిగ్రీ డిస్టెన్స్లో చదివించాను. డిగ్రీ డిస్టెన్స్ చూసారా? అలాంటి పరిస్థితుల్లో ఆ బిడ్డ ఈ దినాల్లో ఎంటెక్లు బీటెక్లు చేసిన వాళ్ళందరికంటే ఎక్కువ రెమ్యునరేషన్ ఆ బిడ్డకి ఇచ్చారు. ఈవెన్ డిగ్రీ అది రెగ్యులర్గా కాదు, డిస్టెన్స్లో. చూసారండి? కాకపోతే చిన్నప్పుడు ఒక మంచి స్కూల్, ఆ ఫౌండేషన్ కూడా బాగుంది. ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ కూడానండి, మనం ఏం చదివినా ఈ దినాల్లో లక్షలు లక్షలు కోట్లు పెట్టిన వాళ్ళు కూడా పనికి రాకుండా అయిపోతున్నారు. చాలా జాగ్రత్తగా మన మనం వాళ్ళని డైరెక్ట్ చేయాలండి. వాళ్ళ స్టెప్స్ ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనం ఎలా డైరెక్ట్ చేయగలుగుతాం? మీకు అర్థమవుతుందా? ఖచ్చితంగా కృపగల ఉపదేశం మనం ఎలా చేయాలో మన బిడ్డలకి, మనం వారి కొరకు దివారాత్రులు ప్రార్థన చేయాలి. అట్ the same time కృపగల ఉపదేశాన్ని బోధించాలి. వాళ్ళ స్టెప్స్ ఎలాగా సెట్ అవుతాయి. ఈ యొక్క స్త్రీ బాధ్యత అనేది కుటుంబంలో, సొసైటీలో, తర్వాత పరలోక రాజ్య వ్యాప్తిలో కూడా స్త్రీ పాత్ర ఉందండి, లేకుండా లేదు. మన కుటుంబ వ్యవస్థలో ఖచ్చితంగా మనం మోడ్ మోడర్న్గా అంటే మాదిరిగానే ఉండాలి. దైవభక్తి విషయంలో ఎక్కడ తీసిపోకూడదు. పని చేయకుండా భోజనం చేయరు స్త్రీలు. అప్పుడు నాకు అర్థమైంది ఆ పనికి ఒక అర్థం ఉందన్నమాట అనేసి. ఎందుకంటే ఖచ్చితంగా ఏదో ఒక పని అండి. చదువుకునే టైంలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనుకొని బయలుదేరేదాన్ని. ఎన్ని గంటలు చదివేదాన్ని నాకే తెలియదండి. ఏదో ఒక పని ఇంకా దేవుడి విషయంలో ఈ యొక్క రాజ్యవ్యాప్తి నిమి నిమిత్తమే శిఖరం అవతారం నాకు దేవుడి విషయంలో దేవుడి పని పర్టికులర్గా ఇన్ని గంటలు దేవుడితో గడపాలి, లేకపోతే ఇన్ని గంటలు ప్రార్థించాలి, లేకపోతే ఇన్ని గంటలు స్తుతించాలి, ఇది నాకు ఎప్పుడూ ఉంది ఈ ప్లానింగ్. దేవుడి పని కాకుండా మన వ్యక్తిగతంగా శారీరక శ్రమ కూడా మనకి అవసరం. నేను ఈ దినం ఇంత యాక్టివ్గా, ఇంత ఆరోగ్యంగా, ఇంత బలంగా ఉండగలుగుతున్నాను అంటే ఖచ్చితంగా మీకు అర్థమైందండి. ఆ యొక్క శారీరక పరిశ్రమ కూడా అవసరమే, శారీరక శ్రమ కూడా అవసరమే. పని చేయకుండా అది దేవుడు నేర్పించారు నాకు. శారీరక శ్రమ అవసరం, అది నాకు దేవుడే నేర్పించారు.
ఇలాగ ఇంట్లోన పని అంతా చేసుకొని ఇంకా చూడండి, మనం ఎంత సంపాదిస్తే మనం ఆరోగ్యాన్ని కోల్పోయినా, లేకుంటే ఆ యొక్క అంటే ఒక ప్లానింగ్ లేని పరిస్థితిలో ఉన్నా, ఇప్పుడు నాకు చాలా స్పేషియస్ ఉంది. ఏంటంటే కరెక్ట్‌గా వర్క్ చేసుకోవడం కావచ్చు, నా బిడ్డ విషయంలో కేర్ తీసుకోవడం కావచ్చు, కుటుంబంలో ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించడానికి కావచ్చు, అన్ని విషయాలు నాకు ఇప్పుడు స్పేస్ ఉంది. అంటే టైం కూడా ఉంది. బాబ్బా కనుక స్త్రీలు మ్యాక్సిమం ఏంటంటే అండి, ఏదో హర్రీ బర్రీ లైఫ్లో వెళ్ళిపోయి ఏవేవో ఆశలు పెట్టుకొని, ఏవో దురాశలు కొ కొద్దీ ఏదో ఇది సంపాదించి అది చేయాలి, ఇది కొనేయాలి, అది కొనేయాలి, ఇది కొనేయాలి, ప్లానింగ్ ఉండదు. ఇటు ఆరోగ్యం చెడిపోతుంది, అటు బిడ్డల లైఫ్ చెడిపోతుంది. అట్లాంటి హరీబరీ లైఫ్లోకి వెళ్ళకండి. స్త్రీగా నువ్వు ఏం చేయగలవు ఇంట్లో చేసుకో, తప్పులేదు. ఈ దినాల్లో జాబ్స్ కూడా అవసరమైనవి, అవసరమైన పరిస్థితి ఉండే తప్పదు. ఇంకా మాకు అవసరం ఉంది అవసరం ఉంది అనుకుంటే ఎవరేం చేయలేరు. ఇంకా మనం తృప్తిగా ఉండొచ్చు, మనం ఉన్న దాంట్లో తృప్తిగా ఉండొచ్చు. అదే ఈ దినాల్లో తృప్తి కొంచెం తక్కువ తక్కువైంది. మనుషులకి ఎంత ఉన్నా చాలడం లేదు. ఇది సంపాదించాలి, అది సంపాదించాలా, ఇలా పరిగెత్తాలి, అలా పరిగె పని చేయకుండా ఆమె భోజనం చేయదు. బాగా అలవాటు చేసుకోండి. పని చేయకుండా ఆమె భోజనం చేయదు. భోజనానికి కూర్చునే ముందు ఏ పని చేస్తామని ఆలోచించుకోవాలన్నమాట. అంతే దాని అర్థం. ఈరోజు ఎంత పని చేస్తాం, ఏం పని చేస్తాం అంటే పని చేయకుండా స్త్రీ భోజనం చేయదు. ఇంకా స్త్రీ ఇక్కడ ఇక్కడ ఈ స్త్రీ గురించి చాలా చెప్పబడుతున్నాయి. ఏంటంటే రాత్రి వేళ ఆమె దీపం ఆరిపోదు, ఆమె పంటిని చేత పట్టుకొనును, తన వ్రేళ్లతో కదురు పట్టుకుని పడుకును, దీనులకు తన చెయ్యి చాపును, దరిద్రులకు తన చేతులు చాపును, తన ఇంటి వారికి చలి తగులునని భయపడద్దు. ఆమె ఇంటి వారందరూ రక్తవర్ణ వస్త్రము ధరించిన వారు, ఆమె పరుపులను సిద్ధపరచుకొను. ఇవన్నీ ఏంటంటే ఖచ్చితంగా ఉండాలని కాదు, కానీ ఎవరి ఆలోచన విధానాలు మనం ఏం చేయలేము. చూసారా, గుణవతైన భార్య దొరుకుటారుదు, అట్టిది ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచిన అతని లాభప్రాప్తికి వెలితి కలుగుదు. ఆమె తన బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయను గాని కీడేమి చేయదు. ఆమె గొర్రెబొచ్చిన అవసరాన్ని వెతుకును, తన చేతులార వాటితో పని చేయను. వర్తకవాడులు దూరం నుండి ఆహారం తెచ్చినట్లు ఆమె దూరం నుండి ఆహారం తెచ్చుకొను. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచును, తన బత్తి పనికత్తెలకు బత్తి ఏర్పరచును. ఆమె పొలమును చూసి దాన్ని తీసుకొను. తమ కూడబెట్టిన ద్రవ్యం పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించిన ఆమె నడికట్టు చేతి నడుం బలపరుచుకొని చేతులతో బలంగా.
వన్ ఆర్ టూ ఇయర్స్ మా గ్రేప్ వైన్ అనేది మంచిగా గ్రేప్స్ ఇచ్చిందండి. ఆ తర్వాత దాన్ని తీసుకొచ్చి కింద పెట్టాను. ఆ తర్వాత చాలా తక్కువ తక్కువే వచ్చింది. ఎందుకంటే దానికి నీడ బాగా పడిపోయింది. ఎందుకు ఈ గ్రేప్ వైన్ వల్ల ఏం ప్రయోజనం ఉంది అని అందరూ అన్నారు. తీసి పడేయచ్చు కదా, అది ఫ్రూటింగ్ ఇవ్వట్లేదు. కానీ దాని వాల్యూ నాకు తెలుసు. నేను ఎంత కష్టపడి పెంచానో, ఎన్ని సంవత్సరాల నుంచి పెంచానో నాకు తెలుసు కనుక నేను అలా పడేయలేకపోయినాను. కానీ ఇప్పుడు నుంచి ఇప్పుడేంటి ఆ యొక్క గ్రేప్, ఆ మదర్ గ్రేప్ వైన్ నుంచే, ఆ గ్రేప్ నుంచి మనము వైన్స్ అన్నీ తీసి ఖచ్చితంగా ఆ వైన్స్ అన్నీ ఇప్పుడు చెట్లు అయిపోతున్నాయి. మీకు అర్థం ఏంటంటే ద్రాక్ష తోటలు నాటి ఈ సంవత్సరం దాని అంతటా అదే పండే పంట, దాని ద్వారా వచ్చే పంట, తర్వాత తర్వాత ద్రాక్ష చెట్లు నాటి వాటి ఫలం తింటావు. ఈ వాగ్దానాలన్నీ ఇదే. పొలము చూస్తారు, పొలంలో పని చేస్తారు. ఇదంతా ఏంటి అంటే ఏది మనం ప్రయోజనం లేదు అనుకోవడానికి లేదు. ఏదో ఒక పని నువ్వు చెయ్యాలా, ఖచ్చితంగా నువ్వు టార్గెట్ చేసుకో, నేను ఈ పని చేస్తాను. ఊరికినే అట్లా వండేసి ఏదో వండేసుకున్నాం, తినేసాము, ఇంకా పడుకుని పోతాము, లేసిపోతాం, లేకపోతే టీవీ చూస్తాం, లేకపోతే ఫోన్తో చూస్తాం, లేదంటే నిద్రపోతాం సోమరిగా. ఇవన్నీ దీనివలన ప్రయోజనం లేదు. ఇప్పుడు అదే ఎక్కువైపోయింది అందరికీ, సోమరితనం అనేది ఎక్కువైపోయింది. అర్థమైందా? ఏంటో మరి ఆ నిద్ర అంటే ఎందుకు మరి కొంతమందికి అంత ఆసక్తి. మేరీ బెస్ట్ ఎగ్జాంపుల్. మొన్న వాళ్ళ తమ్ముడు ఆ రూమ్ అంతా చూపిస్తున్నాడు, ఆ మేరీ రూమ్ అంతా భయంకరంగా మా బట్టలన్నీ దిబ్బలు దిబ్బలు పడేస్తున్నాయి. ఈవెన్ బట్టలు కూడా మర్చిపోలేదన్నమాట, సర్దుకోలేదన్నమాట. మా తమ్ముడు మీన్స్ వాళ్ళ తమ్ముడు జానే అని వాడు, అక్క చూడక్క మేరీ రూమ్ ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఇక్కడ బాగానే సెట్ అయ్యింది కొంతవరకు, వెళ్ళిన తర్వాత మళ్ళీ దాని పరిస్థితి అలాగ అయిందనమాట. నిద్ర అందు ఆసక్తి విడుము, సోమరి చీమల యొద్దకు వెళ్ళు. ఇవన్నీ జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకొని బాగా లైఫ్ని ప్లాన్ చేసుకోవాలండి. చిన్నికి వాళ్ళ ఇంట్లో, వాళ్ళ అత్తగారి ఇంట్లో తను జాబ్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఆయన బాగా తనకి వద్దు జాబ్ వద్దంటే వద్దు అనేసాడు స్టార్టింగ్లో. కానీ దానికి ఒకటి అలవాటు అయిపోయింది. నే దానికి మూడు నెలల కల్లా మమ్మీ నేను అలా ఉండలేను, నేను ఏదో ఒక పని చేయాలి, ఇంకా అక్కడ ఏం పని లేదు నాకు, నేను అసలు పని చేయాలి మే మమ్మీ అనుకొని వచ్చి ఆ జాబ్స్కి విషయం అదనమాట.
నేను జాబ్ చేయకుండా కూర్చోలేను మమ్మీ, నేను చెయ్యాలి, ఏదో ఒక పని చేయాలి. అక్కడ ఏ పని లేదు, పని చేయడానికి పనోళ్ళు, వంట చేయడానికి వాళ్ళ అత్తగారు వాళ్ళు ఉన్నారు, వాళ్ళంతా వంట చేస్తారు. ఈవెన్ వాళ్ళ మామగారు వాళ్ళ మామగారు కూడా చేస్తారు వంట మంచిగా. ఇంకా ప్రశాంత్ వాళ్ళ అత్తగారు కూడా ఉన్నారు అక్కడ. సో ఇదంతా నాకు కుదరట్లేదు మమ్మీ, అలా కూర్చోవడం నాకు కుదరట్లేదు, నాకు జాబ్ అలవాటు అయిపోయింది, అంత బోరింగ్గా ఉంది మమ్మీ, నేను జాబ్ చేసుకోవాలి అంటే దానికి ఒకటి అలవాటు అయిపోయింది చూస్తారా. పని చేయాలి, పని చేయకుండా నేను కూర్చోలేను, కూర్చొని నేను కుచ్చుట పండలు కొట్టలేను అనేసి దా ఒక డెసిషన్కి అది వచ్చి ఇక ఇక్కడికి వచ్చి అప్లై చేయడమే చేయడం చేయడమే చేయడం చేయడం అన్ని జాబ్స్ సెలెక్ట్ అయిపోయిందండి. మంచి రెమ్యూనరేషన్ ఇస్తున్నారు అందరు కూడా. ఇప్పుడు కూడా మంచిదే. ఇక దాని చదువుకి దాని దీనికి అంటే ఆ యొక్క అమెజాన్లో వచ్చింది, మంచిగానే ఇస్తున్నారు. ప్యాకేజ్ ఫోర్ పాయింట్ ఫైవ్ ఎంత ఇస్తున్నారట. కానీ ఆ అలవెన్సెస్ అని ఉంటాయి, ఎక్స్ట్రా డ్యూటీస్ చేస్తూ ఉంటే దానికి అంతా అలవాటు అయిపోయింది, ఎక్స్ట్రా డ్యూటీలు చేయడం, డబ్బులు సంపాదించడం. నేను చెప్తున్నది ఏంటంటే అండి, చదువుకున్న పిల్లలు చదువు మీద కాన్సన్ట్రేట్ చేయాలి. అమ్మాయిలు ఎలా ఉన్నప్పుడు అబ్బాయిలు ఎలా ఉండాలి కదా. వ్యర్థంగా సమయాన్ని గడిపేస్తే ఎక్కడి నుంచి వస్తుంది సమయం? దుష్టుడు చాలా డిస్టర్బెన్స్ దాని జీవితంలో క్రియేట్ చేసినప్పటికీ కూడా మీ తల్లిదండ్రులుగా ఇప్పుడు మన బిడ్డల విషయంలో వాళ్ళు తప్పుడు మార్గాల్లోకి వెళ్తున్నారు అంటే అబ్జర్వ్ చేసి చెప్పాల్సి, కృపగల ఉపదేశాన్ని బోధించాలి. చూసి చూడనట్టు వదిలేస్తాం. దైవ చూసారా, తన భర్తకి అనుకూలమైన జాబ్ ఇప్పుడు వచ్చింది. అన్నీ వాళ్ళు ఏదో ఒక సాకు చెప్పారు, వాళ్ళు ఆఫీస్కి వెళ్ళకూడదు, నైట్ డ్యూటీ చేయకూడదు, క్యాబులకి వెళ్ళకూడదు, చాలా రిస్ట్రిక్షన్స్ పెట్టారు వాళ్ళు. అయినా ఆమె వదలలే, నేను జాబ్ చెయ్యాలి, ఏదో ఒక జాబ్ నేను చెయ్యాలి. ఇంట్లో ఉండే క్లౌడ్ కిచెన్ ఏదో ప్లాన్ చేసుకుంది, ఖచ్చితంగా నేను జాబ్ చేయాలి అంటే. ఇప్పుడు నేను అందరినీ జాబ్స్ చేసి నేనేం జాబ్ చేయట్లేదు కదా, దేవుని సేవ చేస్తున్నాను. ఇప్పుడు ఈ సేవకులు కూడా బాగా, సేవకురాలను చూడండి, వాళ్ళు కూడా బాగా బద్ధకం నేర్చుతారు.
చిన్న పేజీ రాలేదా? మీదే ఉందా?
కనుక ఏంటంటే నేను చెప్పొచ్చేది, పని చేయకుండా ఆమె భోజనం చేయదు, పని చేయకుండా ఆమె భోజనం చేయదు. కనుక ఏంటి అంటే ఏం మాట్లాడుతున్నాం అనుకోవచ్చు మీరు. ఇప్పుడు జాబ్స్ చేసేసినంత మాత్రాన, లేదంటే కూర్చుని జాబ్‌లే ఇప్పుడు ఎక్కువ కదా! శారీరక శ్రమ కూడా అవసరమే అని నేను అంటున్నాను. మీకు అర్థమైందా? కూర్చుని జాబ్ చేసేసారు ఓకే. సో, అంతా ఇప్పుడు బ్రెయిన్ వర్కింగ్ కదా! అంతా మెంటల్‌గా అంతా వర్కింగ్ అంతా. కానీ కూర్చుని కాకుండా బాడీ అలసినట్టు కూడా పని చేయాలి అంటున్నాను నేను. ఓకే. అది అలా జాబు అనుకుంది మొత్తానికి. ఖచ్చితంగా వాళ్ళ స్టెప్స్‌ని మనం డైరెక్ట్ చేయగలగాలి. ప్రతి చిన్న విషయానికి మనం అబ్జర్వ్ చేయాలి. వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయినా సరే మనం అబ్జర్వ్ చేయాలి. ఖచ్చితంగా దైవ జ్ఞానాన్ని మనం పొందుకోవాలి. తల్లిదండ్రులుగా మనం పొందుకోవాలి. ఎక్కువ సమయం తల్లిదండ్రులుగా మనం దేవుడితో గడపాలి. మన బిడ్డల్ని అలా ఆడబిడ్డలు కావచ్చు, మగబిడ్డలు ఖచ్చితంగా వాళ్ళ స్టెప్స్ అనేది మనం డైరెక్ట్ చేయగలగాలి. ఓకే. చేయనివ్వండి. ఎంతవరకు చేస్తుందో, ఏం చేస్తుందో తర్వాతైనా ఏదో ఒక రోజు ఖచ్చితంగా తను పరిచర్యలోకి రావాలి కదా! యవ్వన బిడ్డలైనటువంటి వారికి, ఆడబిడ్డలైనా మగ బిడ్డలైనా నేను చెప్తుంది ఏంటంటే, ఒక సిస్టమేటిక్ లైఫ్ అనేది అలవాటు చేసుకోవాలి. మనకి మనం పనికి రావాలి. ఇతరుల సంగతి దేవుడే ఎరుగు. మనకి మనం పనికి రావాలి కదా! మన లైఫ్కి మనం పనికి రావాలి కదా! మన జీవితం అనేది అర్థవంతంగా ఉందా లేదా? పని చేయకుండా ఆమె భోజనం. లేడీస్ సంగతి ఎట్లా అంటే, పురుషులు అసలు శ్రమ. దేవుడు చెప్పిన మాట ఏంటి స్టార్టింగ్లో? నీ చెమటోడ్చి నువ్వు నీ కుటుంబాన్ని పోషించాలి. అంటే ఇంకా జెంట్స్ ఇంకెంత కష్టపడాలి? లేడీస్ ఇంట్లో పని చేసుకుంటారు కాదని నేను అన్ను, కానీ జెంట్స్ ఇంకెంత పని చేయాలి కదా! ఏదైనా ఇది పొలం గురించి నేను చెప్తున్నాను. ఆత్మీయ పొలం వేరు. ఆత్మీయ పొలంలో నేను వర్క్ చేస్తాను, శరీర సంబంధమైన పొలంలో కూడా వర్క్ చేస్తాను. అంటే శారీరక శ్రమ అవసరమే, ఆత్మ సంబంధమైన పరిచర్య కూడా అవసరమే. పైనిచ్చిమనండి శాంతమ్మ.
పైన
ఏదైనా సరే మనకి అవసరమయ్యే ఉంది కదా. సో గుండి ప్రేయర్కి శాంతమ్మ గారు వచ్చారు. కాసేపు ప్రేయరు చేసుకుందాం. Praise Lord, praise Lord. కనబడతారా శాంతమ్మ గారు? ఒకసారి వచ్చి ప్రేయర్ చేస్తారా? చేయండి. ఇక్కడ ఇక్కడికి రండి,
స్తోత్రం స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభ. ఎక్కడే ఉంటాను నేను. దేవా నీకు వందనాలు, స్తోత్రం నాయన, స్తుతి స్తోత్రం నాయన, పరిశుద్ధుడా పరమంతుడా నీ స్తోత్రం నాయన, నా తండ్రి నా ప్రభ నా దేవాని స్తోత్రం నాయన, నా గొప్ప దేవా యేసయ్య స్తోత్రం నాయన, అయ్యా స్తుతి స్తోత్రం నాయన, నాయన నీ శుద్ధుడు నాయన సజీవుడా నీ స్తోత్రం నాయన, అయ్యా నీ సజీవమైన బ్రతుకుని తండ్రి నాయన, ఆశ్రయ దుర్గమాని స్తోత్రము, అది సంపన్నుడాని స్తోత్రము, ఆధారపు స్తోత్రం నాయన, సైన్యములకు అధిపతైన దేవాన్ని స్తోత్రం నాయన.
ఇలా దూరం రండి, ఇటువైపు రండి. ఇక్కడ చేయండి, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
అయ్యా మీదే రాజ్యం, మీదే అధికారం, మీదే మహిమ, సర్వం మీదే, శక్తి మీదే, జీవం మీదే, మార్గం మీదే నాయన. తరాలు మారిన యుగాలు మారిన మారని దేవుడు నాయన, నిన్న నేడు నిరంతరం దేవుడు నాయన. కనుక నా గొప్ప దేవాయ సేమి స్తోత్రం నాయన. ఇగో తండ్రి నా దేవాన్ని స్తోత్రం నాయన. పాపమ్మ గారిని ప్రభా నా దేవాన్ని స్తోత్రం నాయన. అయ్యా నీ పనిముట్టుగా పాత్రగా వాడుకొనండి ప్రభు. దేవానికి వందనాలు స్తోత్రం నాయన. బిడ్డకిచ్చిన తండ్రి నా దేవాన్ని స్తోత్రం నాయన. అన్నయ్య గారిని బట్టి తండ్రి నా దేవాన్ని స్తోత్రం, తమ్ముడిని బట్టి మీ స్తుతి స్తోత్రం నాయన. ఆ కుటుంబాలు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, బలపరచండి ప్రభా నాయన. తండ్రి నా దేవాన్ని స్తోత్రం స్తోత్రం నాయన. అయ్యా మీకు వందనాలు స్తోత్రం నాయన. డ్యూటీలోని సహాయం దయచేయండి, నీ కృప దయచేయండి, నీ కృప నీ కాపుదల నీ భద్రత దయచేయండి నాయన. నీ వెలుగు నీ ప్రసన్న దయచేయండి అయ్యా. నీకు వందనాలు స్తోత్రం నాయన. బిడ్డకి ఇచ్చిన తండ్రి నాయన, నాయన బిడ్డని బట్టి నీకు వందనాలు స్తోత్రం, అల్లుడిని బట్టి మీ స్తుతి స్తోత్రం నాయన. అయ్యా నీ కృపలో నీ భద్రతలో నడిపించండి, నడిపించండి ప్రభా. దేవా నీకు వందనాలు స్తోత్రం నాయన. ఇలాగ తండ్రి నా దేవామి స్తోత్రం నాయన. నేను మేము తండ్రి నా దేవామి స్తోత్రం నాయన. గోజాడే ప్రార్థన నేర్పించండి ప్రభా నా దేవామి స్తోత్రం. జీసస్ తండ్రి మీకు వందనాలు స్తోత్రం నాయన. హోరీ శకరబ సేందర తండ్రి మీకు వందనాలు స్తోత్రం నాయన. ఎందుకు రెండు తండ్రి నాయన నాలోనే మంచి చూసా ప్రభు నా దేవామి స్తోత్రం నాయన. నెక్క నేను మాటలు పడిపోయినప్పటికైనా తండ్రి నా దేవామి స్తోత్రం నాయన. నువ్వు చెయ్యోతిచ్చి నన్ను లేవలెత్తుతాను దేవాన్ని కొందనాలు స్తోత్రం నాయన. అయ్యా ఈ లోకమన్నీ సముద్రంలో ఉన్నాను ప్రభా నా దేవామి స్తోత్రం నాయన. లోకంలోని నేను నా కుటుంబం తిరుగుతుప్పుడు ప్రభా నా దేవామి స్తోత్రం నాయన. అయ్యా నా దేవామి స్తోత్రం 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 నాయన. అయ్యా నువ్వు మాకు తోడుగా నేడుగా ఉన్నావు తండ్రి నా దేవామి స్తోత్రం నాయన. లోకంలోకి నా కుటుంబంలోకి రాకున్న ప్రభా, నా సంఘంలోకి నా సావాసంలోకి రాకుండా నీ కాపుదలు నీ భద్రత దయచేయండి ప్రభా నాయన. తండ్రి నా దేవామి స్తోత్రం నాయన. నాయన లోకమన్నీ జగటి గల దొంగ ఊబిలో నుండి లేవలెత్తండి, నాశనకరమైన గుంటలో నుండి లేవలెత్తండి బాబు. మీకు వందనాలు స్తోత్రం డాడీ మీ స్తుతి స్తోత్రం నాయన. నా గొప్ప దేవుడు యేసయ్య స్తోత్రం నాయన. ఓ రాజా మీ స్తోత్రం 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 నాయన. దయమయ కరుణమయ ప్రేమమయ జ్యోతమయ జాలిగల తండ్రి కృపగల బాబు. అయ్యా నీ కృప గొప్పది, ప్రేమ గొప్పది, జాలి గొప్పది, దయ గొప్పది, కనికరం గొప్పది నాయన. నాయన నీ వందనాలు స్తోత్రం నాయన. నీ దగ్గరికి వచ్చిన ఎన్నడూ తోసివేయని దేవుడు, విడిచిపెట్టిన దేవుడు తండ్రి నా దేవామి స్తోత్రం నాయన. అయ్యా మీ స్తోత్రం స్తోత్రం నాయన. నాకు బిడ్డనైతే తండ్రి నాయన ఈరోజు చీపురు బిల్లు నాయన బిడ్డని నాయన తల్లి ముగ్గురు తండ్రి నాయన దేవ బిడ్డకి వెళ్తాండ్రు ప్రభు. దేవా నీ కాపుదలని భద్రత దయచేయండి నాయన. అయ్యా నీ దండము దుడ్డుగారు మీరు ముందు నడిచి బిడ్డలు వెనకాల నడిపించండి అయ్యా. నీ వందనాలు స్తోత్రం నాయన. బిడ్డకి తండ్రి నాయన దగ్గు నాయన తండ్రి నాయన ముట్టి స్వస్థపరచండి ప్రభు. అయ్యా నీకు వందనాలు స్తోత్రం నాయన స్తోత్రం తండ్రి. నిరుద్యోగి ప్రభు జాషువా నాయన నిరుద్యోగికి ఉద్యోగం దయచేయండి ప్రభా. పెయింటింగ్లు వేసుకుని బతుకుతండ్రి ప్రభా. దేవా నీకు వందనాలు స్తోత్రం నాయన.
నాయన నువ్వు పోషిస్తాను నాయన, నడిపిస్తాను బాబు. నీకు వందనాలు స్తోత్రం నాయన. అయ్యా పియమ్మ కుటుంబాన్ని తండ్రి గంగవేణి నాయన నాయన ఇంక దర్శించండి. నీలోని వెదుటికి ముందుకు నడుచుకు సహాయం దయచండి, కృప దయచండి అయ్యా. నీకు వందనాలు స్తోత్రం నాయన. నన్ను నా బిడ్డలు నా తండ్రి నా దేవాం స్తోత్రం నాయన. ఇంకో తండ్రి శోభమ్మ గారిని ప్రభు నా దేవాం స్తోత్రం నాయన. నాయన ఆ బిడ్డకి ఇచ్చిన తండ్రి నాయన బిడ్డని నాయన రక్షించండి, కాపాడండి, అల్లుడిని రక్షించండి నాయన. తండ్రి నాయన నీ కృపలో నీ భద్రతలో నడిపించండి నాయన. కన్నవారి కుటుంబం అంతా రక్షించి బలపరిచి బలపరిచి నడిపించండి నాయన. నేను వెళ్తుండగా నాకు తోడుగా నీడుగా అండగా ఉండండి ప్రభు. ఈ లోకమని తండ్రి నాయన నేను తిరిగినప్పటికైనా లోకంలో ఆలోకి రాకుండా ప్రభు నాయన చనిపోయిన వారి దాకా మంచి క్రైస్తవురాలుగా నిన్ను చూపించిన బిడ్డగా నన్ను తీర్చిదిద్దండి ప్రభు నాయన. నీ కొందనాలు స్తోత్రం నాయన. క్షమించి రక్షించి ఆదరించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
Amen. Praise the Lord, praise the Lord.
praise లార్డ్ అమ్మ, ప్రైజ్ లార్డ్ తల్లి, ప్రైజ్.